Dear students, ఈరోజు మనం మధ్యయుగ భారతదేశ చరిత్రలో భాగంగా అధ్యయనం చేస్తున్న అంశం ఏంటంటే ఢిల్లీ సుల్తానులు. ఈ ఢిల్లీ సుల్తానులు అనేటటువంటి వాళ్ళు మన భారతదేశాన్ని పన్నెండు వందల ఆరో సంవత్సరం నుంచి పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం వరకు సుదీర్ఘంగా మూడు వందల సంవత్సరాల పాటు మధ్యయుగ భారతదేశాన్ని పరిపాలన చేశారు. అయితే ఈ మధ్యయుగ భారతదేశంలో పరిపాలన చేసినటువంటి ఢిల్లీ సుల్తాన్ల గురించి స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ జరిగే ప్రతి పోటీ పరీక్షల్లో కనీసం రెండు నుంచి మూడు ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది. గతంలో జరిగినటువంటి పోటీ పరీక్షలను గమనించినట్లయితే ఢిల్లీ సుల్తాన్లు అనేటటువంటి టాపిక్ మీద ఏ చక్రవర్తులు ఏ నగరాలను నిర్మించారు, ఏ చక్రవర్తులు నూతనమైనటువంటి పరిపాలన సంస్కరణలకి శ్రీకారం చుట్టారు, అదేవిధంగా దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని ఏకం చేసి పరిపాలన చేసిన మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం సిరికల్చర్ అనేటటువంటి దానిని, తర్వాత నీటి తీరువ అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ పన్నుని ప్రవేశపెట్టినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరని, మార్కెట్ సంస్కరణలో భాగంగా దివానీ రియాసత్ అనేటటువంటిది, దివానీ మండి అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి డిపార్ట్మెంట్లను ఏర్పాటు చేసినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరని, అలై దర్వాజా సిరి అనేటటువంటి పట్టణాన్ని నిర్మించినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరని, అదేవిధంగా బెంగాల్లో రాజపుత్ర చక్రవర్తి అయినటువంటి లక్ష్మణ సేనుడితో పోల్చబడినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరని, ఖలీఫా గుర్తింపు పొందిన మొట్టమొదటి భారతీయ ముస్లిం చక్రవర్తి ఎవరని చెప్పి గతంలో ఎన్నో పోటీ పరీక్షల్లో ఈ టాపిక్ గురించి అడగటానికి అడిగారు. అందుకని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి విద్యార్థులు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి ఆ చాప్టర్ ఏదయ్యా అంటే ఈ ఢిల్లీ సుల్తాన్లు. అయితే ఢిల్లీ సుల్తాన్ల గురించి మనం కొద్దిగా బ్రీఫ్గా ఇక్కడ అధ్యయనం చేసినట్టయితే మన భారతదేశాన్ని పరిపాలన చేయాలి, ఈ దేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలనేటటువంటిది మహమ్మద్ ప్రవక్త శిష్యుడైనటువంటి ఖలీఫాకి ఒక సుదీర్ఘమైనటువంటి లక్ష్యంగా ఉండేది. అంటే ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త నిర్యాణం చెందే సమయానికి ఆయన వారసుడిగా ప్రపంచానికి ఇస్లాంకి ప్రతినిధిగా నియమించబడినటువంటి ఖలీఫా అనేటటువంటి వాళ్ళకి ఖలీఫా అనేటువంటి ఒక పోస్టు, ఇది టర్కీలో ఉండేవాడు. ఆయన ఈ పోస్టును నిర్వహించేటటువంటి వ్యక్తి టర్కీలో ఉండేవాడు. టర్కీలో ఉన్నటువంటి ఖలీఫా పదవి పొందిన ప్రతి వ్యక్తికి కూడా తన జీవితం ఒక లక్ష్యం ఉండేది. ఏంటంటే హిందుస్థాన్గా పిలువబడినటువంటి భారతదేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలి అనేటటువంటి లక్ష్యంతో ప్రతి ఖలీఫా కూడా, అంటే ఖలీఫాలు మారుతున్న ప్రతిసారి కూడా భారతదేశానికి ఎవరినో ఒకళ్ళని దండయాత్రకి పంపించడం జరిగింది. దానిలో భాగంగానే మనం అధ్యయనం చేసినట్టయితే ఆరు వందల ప్రత్యేకంగా ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరం నుంచి ఖలీఫాలు అనేటటువంటి వాళ్ళు భారతదేశం మీద ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ కూడా ఏడు వందల పన్నెండవ సంవత్సరంలో, ఓకేనా నాన్న, ఏడు వందల పన్నెండవ సంవత్సరంలో సింధు పైకి అరబ్బుల దండయాత్ర అనేటటువంటిది మొట్టమొదటిసారిగా జరిగింది. అంటే మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ముస్లింల దండయాత్ర, అదే తురుష్కుల దండయాత్ర లేదా అరబ్బుల దండయాత్ర ఏ సంవత్సరంలో జరిగిందయ్యా అంటే ఏడు వందల పన్నెండవ సంవత్సరంలో సింధు అనేటటువంటి ప్రాంతంపైకి దండయాత్రకు వచ్చారు. అందుకని మనం సింధుపై అరబ్బుల దండయాత్ర అంటే ఏడు వందల పన్నెండు అని చదువుతాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ అది. ఏడు వందల పన్నెండవ సంవత్సరంలో సింధుపైకి అరబ్బులు అనేటటువంటి వాళ్ళు మహమ్మద్ బిన్ కాసిం అనేటువంటి ఒక పదిహేడు సంవత్సరాల యంగ్ డైనమిక్ని మన భారతదేశానికి ఖలీఫా పంపించటం జరిగింది. అయితే ఖలీఫా అనుమతితో భారతదేశానికి దండయాత్రకు వచ్చినటువంటి మహమ్మద్ బిన్ కాసిము సింధు ప్రాంత పరిపాలకుడైనటువంటి దాహర్ అనేటటువంటి వాడిని రేవార్ యుద్ధంలో ఓడించి సింధు ప్రాంతాన్ని ఆక్రమించాడు. కానీ ఖలీఫా లక్ష్యమైనటువంటి ఢిల్లీని ఆక్రమించాలనే కోరిక మాత్రం మహమ్మద్ బిన్ కాసిం ఏడు వందల పన్నెండవ సంవత్సరంలో చేయలేకపోయాడు. ఆ తర్వాత జరిగినటువంటి గొడవల వల్ల అరబ్బుల యొక్క లక్ష్యం ఈ దేశాన్ని పరిపాలన చేయాలనేటువంటి ఆలోచనని మార్చుకున్నారు. ఆ తర్వాత విషయం ఏంటంటే మళ్ళీ ఏడు వందల పదకొండు పన్నెండు తర్వాత మళ్ళీ మన భారతదేశానికి దండయాత్రకు రావాలి, ఇండియాలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలని చెప్పి ఖలీఫా ఆల్ ఖాదర్ కిల్లా అనేటటువంటి వ్యక్తి గజనీ మహమ్మద్ని మన భారతదేశానికి పంపించాడు. అయితే గజనీ మహమ్మద్ అనేవాడు పది వందల సంవత్సరం నుంచి పది వందల ఇరవై ఆరు మధ్యకాలంలో భారతదేశానికి పదిహేడు సార్లు దండయాత్రకు వచ్చినప్పటికీ కూడా ఇండియాలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించకుండా భారతదేశాన్ని మాత్రం దోచుకుని వెళ్ళాడు గజనీ మహమ్మద్. ఆ తర్వాత గోరీ మహమ్మద్ అనేటటువంటి వాడు పదకొండు వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి పన్నెండు వందల ఆరు మధ్యకాలంలో పలు దఫాలుగా భారతదేశానికి దండయాత్రకు వచ్చాడు. ఆయన దండయాత్రల్లో భాగంగా గోరీ మహమ్మదు పదకొండు వందల తొంభై రెండవ సంవత్సరంలో ప్రత్యేకంగా గోరీ మహమ్మదు మన భారతీయ పరిపాలకుడైనటువంటి పృథ్వీరాజ్ చౌహాన్ని తరైన్ యుద్ధం లేదా స్థానేశ్వర యుద్ధంలో ఓడించి ఈ దేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాడు. అంటే భారతదేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలి స్థాపించాలనే ఖలీఫా లక్ష్యం గోరీ మహమ్మద్ నెరవేర్చాడు. అంతకంటే ముందు మన భారతదేశానికి ఇస్లాం రాజ్యాన్ని స్థాపించండి రా బాబు అని చెప్పి ఎవరిని? మహమ్మద్ బిన్ కాసింని పంపించారు, అదేవిధంగా గజనీ మహమ్మద్ని పంపించారు. కానీ వాళ్ళ లక్ష్యాలు నెరవేరలేదు. కానీ గోరీ మహమ్మద్ అనేటటువంటి వ్యక్తి భారతదేశంలో పృథ్వీరాజ్ చౌహాన్ అనేటటువంటి చక్రవర్తిని రెండో స్థానేశ్వరం లేదా రెండో తరైన యుద్ధంలో ఓడించి భారతదేశంలో ఆనాడు ఎప్పుడో ఖలీఫాలు కలలుగన్నటువంటి కలని గోరీ మహమ్మద్ సాకారం చేశాడు. అయితే గోరీ మహమ్మదు పన్నెండు వందల ఆరో సంవత్సరంలో చనిపోయిన తర్వాత భారతదేశంలో గోరీ మహమ్మద్కు సేనాపతిగా తన ప్రతినిధిగా ఉన్నటువంటి కుతుబుద్దీన్ ఐబక్ అనేటటువంటి వాడు మన భారతదేశంలో పన్నెండు వందల ఆరో సంవత్సరంలో, ఓకేనా, పన్నెండు వందల ఆరో సంవత్సరంలో ప్రత్యేకంగా ఈ దేశంలో ఇస్లాం పరిపాలనకి శ్రీకారం చుట్టాడు. అంటే ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేసిన రాజవంశాలు కాబట్టి దీన్ని ఢిల్లీ సల్తానట్ లేదా ఢిల్లీ సుల్తాన్లు అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మహమ్మద్ బిన్ కాసిము ఇండియాలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించడానికే పంపబడ్డాడు, గజనీ మహమ్మదు ఇండియాలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించడానికే పంపబడ్డాడు. కానీ మహమ్మద్ బిన్ కాసింకేమో పదిహేడు సంవత్సరాల చిన్న వయసు, అతడికి ఈ ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలి, ఇస్లాం మతాన్ని ఉద్ధరింపజేయాలి అనేటటువంటి ఆలోచన ఇంకా పరిపక్వత రాకపోవటం వల్ల అతడు ఈ లక్ష్యాన్ని సాకారం చేయలేకపోయాడు. ఆ తర్వాత గజనీ మహమ్మద్ అనేటటువంటి వాడు వచ్చినప్పటికీ కూడా గజనీ మహమ్మద్కి దోపిడీ మీద ఉన్నటువంటి ఆలోచన, ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలనే కోరిక లేకపోవటం అనేది ఈ దేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించలేకపోయారు. అతడి ప్రతి పనిలో కూడా నాకేం మిగులుద్దని ఆలోచించేవాడు తప్పితే ఈ దేశాన్ని ఇస్లాం రాజ్యంగా మార్చాలని ఖలీఫా కలలు కంటున్నాడు కాబట్టి దాన్ని నా ద్వారాలైనా సాకారం చేయాలనే ఆలోచన గజనీ మహమ్మద్ ఆనాడు లేదు. కానీ గోరీ మహమ్మద్ లక్ష్యమంతా కూడా ఇస్లాం రాజ్యాన్ని ఇండియాలో స్థాపించాలన్నది. ఆ ఉద్దేశంతోనే పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించాడు. మొత్తానికి తన ప్రతినిధిగా కుతుబుద్దీన్ ఐబక్ను ఇండియాలో నియమించి వెళ్ళాడు. అయితే గోరీ మహమ్మద్ పన్నెండు వందల ఆరో సంవత్సరంలో గోరీలో చనిపోయిన తర్వాత ఆయన శిష్యుడైనటువంటి కుతుబుద్దీన్ ఐబక్ అనేటటువంటి వాడు భారతదేశంలో పన్నెండు వందల ఆరో సంవత్సరంలో మొదట లాహోర్ని రాజధానిగా చేసుకొని, ఎందుకంటే కుతుబుద్దీన్ ఐబక్ని గోరీ మహమ్మదు లాహోరు ప్రాంతానికి ప్రతినిధిగా పెట్టాడు కాబట్టి ఢిల్లీ సల్తానేట్ రాజ్యానికి మొట్టమొదటి రాజధానిగా మనం దేన్ని గమనించాలంటే లాహోర్ని గమనించాలి. అంటే కుతుబుద్దీన్ ఐబక్ పరిపాలనా కాలంలో లాహోరు ఢిల్లీ సుల్తాన్లకి కేంద్రం, అంటే రాజధానిగా ఉన్నది. ఇక్కడ విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే ఢిల్లీ సల్తానేట్ స్థాపించబడినప్పుడు రాజధాని మాత్రం లాహోర్లో ఉంది. ఆ తర్వాత కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత వాళ్ళ అల్లుడైనటువంటి ఇల్తుట్మిష్ వచ్చిన తర్వాత ఢిల్లీకి రాజధానిని మార్చాడు. అంటే లాహోర్ నుంచి ఢిల్లీకి రాజధాని మార్చాడు. అయితే మరి లాహోర్ని రాజధానిగా చేసుకొని ఢిల్లీ ఈ సుల్తాన్లు రా పరిపాలన ప్రారంభించారు కాబట్టి మరి లాహోర్ సుల్తాన్లు అని పిలవాలి కదా, ఢిల్లీ సుల్తాన్లను ఎందుకు పిలుస్తున్నారంటే కుతుబుద్దీన్ ఐబక్ మాత్రమే లాహోర్ని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేశాడు. కానీ ఆయన తర్వాత వచ్చినటువంటి వారసులందరూ కూడా మిగతా రాజవంశాలు అంటే ఢిల్లీని కేంద్రంగా చేసుకొని మొత్తం ఐదు రాజవంశాలు పరిపాలన చేసినాయి. కాబట్టి ఢిల్లీని కేంద్రంగా చేసుకొని ఐదు రాజవంశాలు పరిపాలన చేసిన కాలాన్ని సింగిల్ వర్డ్తో ఏమని చెప్తారంటే ఢిల్లీ సల్తానట్, ఢిల్లీ సల్తానట్ లేదా ఢిల్లీ సుల్తాన్ల యుగం అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అయితే పన్నెండు వందల ఆరో సంవత్సరంలో కుతుబుద్దీన్ ఐబక్ అనేటటువంటి వాడు ఢిల్లీ సల్తానట్ లేదా ఆ ఇస్లాం రాజ్యాన్ని భారతదేశంలో స్థాపిస్తే వరుసగా ఐదు రాజవంశాలు ఈ భారతదేశాన్ని కేంద్రం ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేసినాయి. అందుకని వాళ్ళందరూ కూడా ముస్లిం యుగంకి చెందినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ముస్లిం పరిపాలనకి భారతదేశంలో నాంది పలికిన యుగంగా చెప్పవచ్చును. అయితే మన భారతదేశంలో వాస్తవానికి చెప్పాలంటే రెండు ముస్లిం యుగాలు. ఒకటి ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేసిన ఢిల్లీ సల్తానట్ యుగం ఒకటైతే, మొఘలు వంశ స్థాపకుడైనటువంటి బాబరు మొఘలు వంశాన్ని స్థాపించిన తర్వాత మొఘళ్ళు పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం వరకు పరిపాలన చేసిన కాలాన్ని మలియుగంగా, మలి ముస్లిం యుగంగా పిలుస్తారు. అంటే భారతదేశంలో రెండు ముస్లిం యుగాలు ఉన్నాయి. ఒకటి పన్నెండు వందల ఆరో సంవత్సరం నుంచి పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం వరకు, అంటే ఢిల్లీకి సుల్తాన్లు పరిపాలన చేసినంత వరకు వాళ్ళ కాలాన్ని తొలి ముస్లిం యుగంగా పిలుస్తారు. ఆ తర్వాత పదిహేను వందల ఇరవై ఆరులో బాబరు ఢిల్లీ సుల్తాన్ చివరి చక్రవర్తి అయినటువంటి ఇబ్రహీం లోడిని ఓడించి భారతదేశంలో మొఘలు వంశానికి శ్రీకారం చుట్టిన కాలం నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు అంటే సిపాయిల తిరుగుబాటు వరకు ఉన్న కాలాన్ని ముస్లింలు పరిపాలన చేశారు. కాబట్టి ఈ కాలాన్ని ఏమని పిలుస్తారంటే మొఘలుల యొక్క మలియుగం అని, మలి ముస్లిం యుగం అంటారు. మలి ముస్లింలు, దీన్ని తొలి ముస్లిం యుగం, దీన్ని మలి ముస్లిం యుగం అంటారు. అర్థమైందమ్మా? అసలు వాస్తవానికి భారతదేశంలో రెండు ముస్లిం యుగాలు ఉన్నాయి. ఒకటి ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేసిన ఢిల్లీ సుల్తాన్ యుగాన్ని తొలి యుగంగాను, మొఘల్ చక్రవర్తి అయిన బాబరు పరి స్థాపించిన మొఘలు సామ్రాజ్య పరిపాలనా కాలాన్ని మలి ముస్లిం యుగంగా పిలుస్తారు. అయితే ఇది ముస్లిం మొఘళ్ళ యుగం గురించి మనం ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీని కేంద్రంగా చేసుకొని భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం యుగానికి శ్రీకారం చుట్టిన ఢిల్లీ సుల్తాన్లు పదిహేను పన్నెండు వందల ఆరో సంవత్సరం నుంచి పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఐదు రాజవంశాలు బా ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేసినాయి. ఓకేనమ్మా, ఐదు రాజవంశాలు ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేసినాయి. మరి ఆ ఐదు రాజవంశాలు ఏంటనే విషయాన్ని చూస్తే ఒక చిన్న విషయం ఏంటంటే ఈ ఐదు రాజవంశాల్లో ప్రత్యేకంగా మనకి గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఢిల్లీ సుల్తాన్లలో ఫస్ట్ బానిస వంశం, బానిస వంశం అనేటటువంటి వాళ్ళు ఫస్ట్ వంశం. ఈ బానిస వంశాన్నే మామ్లూక్ వంశం అనే పేరుతో పిలుస్తారు. బానిస వంశం అని ఎందుకు పేరు పెట్టుకున్నాడు? కుతుబుద్దీన్ ఐబక్ ఈ రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి, అంటే the founder of బానిస డైనాసిటీ అంటారు. అయితే ఈ మామ్లూకు లేదా బానిస అనే పేరు ఆయన ఎందుకు పెట్టుకున్నాడంటే, కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు గోరీ మహమ్మద్కి ఒక బానిస. చిన్నప్పుడే ఇంటి నుంచి బయటకు వచ్చి అతడి దగ్గర బానిసగా పనిచేశాడు. అందుకని బానిసగా నా గురువుగారి దగ్గర జీవితాన్ని ప్రారంభించాను కాబట్టి నా వంశానికి నేను బానిస వంశం పేరు పెట్టుకుంటున్నానని చెప్పి దానికి బానిస వంశం అని పేరు పెట్టాడు. బానిస వంశం వాళ్ళు పన్నెండు వందల ఆరో సంవత్సరం నుంచి భారతదేశాన్ని పన్నెండు వందల తొంభైవ సంవత్సరం వరకు పరిపాలన చేశారు. ఓకేనండి, పన్నెండు వందల తొంభైవ సంవత్సరం వరకు బానిస వంశం ఢిల్లీని పరిపాలన చేసింది. తర్వాత వంశం ఏదయ్యా అంటే దాన్ని పరిపాలన చేసిన వంశం ఖిల్జీ వంశం. ఈ ఖిల్జీ వంశం వాళ్ళు పన్నెండు వందల తొంభైవ సంవత్సరం నుంచి పదమూడు వందల ఇరవయో సంవత్సరం వరకు పరిపాలన చేశారు. మూడో వంశం ఏంటంటే తుగ్లక్ వంశం. ఓకేనా, తుగ్లక్ వంశం అనేటటువంటి వాళ్ళు. ఈ తుగ్లక్ వంశం వాళ్ళు పదమూడు వందల ఇరవయో సంవత్సరం నుంచి, ఓకేనా, పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగో సంవత్సరం వరకు ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేశారు. ఒకటి, రెండు, మూడు. నాలుగో వంశం సయ్యద్ వంశం. ఈ సయ్యద్ వంశం వాళ్ళు పద్నాలుగు వందల పద్నాలుగో సంవత్సరం నుంచి పద్నాలుగు వందల యాభై ఒకటో సంవత్సరం వరకు ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలన చేశారు. నెక్స్ట్ వంశం ఐదో వంశం, ఇది లోడీ వంశం. ఈ లోడీ వంశం వాళ్ళు పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి ప పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు వరకు పరిపాలన చేశారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కుతుబుద్దీన్ ఐబక్ చేత స్థాపించబడినటువంటి బానిస వంశం పన్నెండు వందల ఆరో సంవత్సరం నుంచి పన్నెండు వందల తొంభైవ సంవత్సరం వరకు పరిపాలన చేసింది. ఆ తర్వాత ఖిల్జీ వంశము పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు పరిపాలన చేసింది. నెక్స్ట్ తుగ్లక్ వంశం పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు పరిపాలన చేసింది. లోడి సయ్యద్ వంశం పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి పద్నాలుగు వందల యాభై ఒకటి వరకు పరిపాలన చేసింది. లోడి వంశం పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరం వరకు పరిపాలన చేసింది. ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇక్కడ విద్యార్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే, గత పోటీ పరీక్షల్లో ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించినటువంటి ప్రతి చాప్టర్, దానికి సంబంధించిన చాప్టర్లో ఎన్నో క్వశ్చన్స్ ఎలా అడిగేవాడంటే, వాటిని ఏ రాజవంశం ఎప్పుడు పరిపాలన చేసిందో జతపరచని అంటాడు. అంటే ఒకవైపు వంశాలు ఇచ్చి మరొక వైపు ఇయర్స్ ఇస్తాడు. లేకపోతే ఓ రాజవంశాలను ఢిల్లీని పరిపాలన చేసిన ఢిల్లీ సుల్తాన్లని రాజవంశాలని వరుస క్రమంలో అమర్చండి అంటాడు. అంటే జిగ్జాగ్ చేసి ఏ వంశం తర్వాత ఏ వంశం వచ్చిందో జతపరచం, దాన్ని కరెక్ట్గా సీక్వెన్స్లో పెట్టమంటాడు. లేకపోతే ఈ మధ్యకాలం ఇంకా తెలివిగా అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, ఒక్కొక్క చక్రవర్తి గురించి ఇస్తాడు, వాళ్ళని జిగ్జాగ్ చేసి ఇస్తాడు. ఆ చక్రవర్తులు ఏ వంశాల వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళని వరుస క్రమంలో పెట్టడానికి వీలవుతుంది. అందుకని ఏం చేస్తాడంటే ఒక్కొక్క రాజవంశానికి సంబంధించిన ఒక్కొక్క చక్రవర్తిని ఇచ్చి వీళ్ళు ఏ వంశం వాళ్ళు నువ్వు గుర్తుపట్టి వరుస క్రమంలో అమర్చండి అంటాడు. అంటే ఏ రాజు ఏ వంశానికి చెందినవాడో మనకు తెలియాలి, ఏ వంశం తర్వాత ఏ వంశం వచ్చిందో మనకు తెలియాలి. అదా ప్రతి ప్రశ్నని కూడా ఆలోచనాత్మకంగా ఇస్తున్నాడు. కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడ విద్యార్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీ సుల్తాన్ల పాఠాన్ని కనుక మిస్ అయితే, అంటే ఈ పాఠం మీద అవగాహన లేకపోతే మీరు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతున్న ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలో కానీ, గ్రూప్ టూలో కానీ, సివిల్ సర్వీస్లో ఏ పోటీ పరీక్షల్లో కూడా ఢిల్లీ సుల్తాన్ల పాఠం మీద అవగాహన లేకుండా దాని మీద హిస్టరీలో మంచి మార్కులు సంపాదించలేదన్న విషయాన్ని గమనించండి దయచేసి. ఓకేనమ్మా? ఇప్పుడు చూడండి, మొత్తం ఐదు రాజవంశాలు. బానిస వంశాన్ని మామ్లుక్ వంశం అనే పేరుతో పిలుస్తారన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ ఐదు రాజవంశాలలో, ఓకేనా, ఐదు రాజవంశాల్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాజ్యాన్ని స్థాపించినప్పుడు అంటే ఢిల్లీ సుల్తాన్లు అనే వాళ్ళు యుగాన్ని స్టార్ట్ చేసినప్పుడు రాజధాని మాత్రం ఏముండేది? లాహూర్ ఉండేది. ఆ తర్వాత కుతుబుద్దీన్ ఐబక్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అల్లుడైనటువంటి ఇల్తుట్మిష్ అనేటటువంటి వాడు పన్నెండు వందల పదకొండవ సంవత్సరం నుంచి పన్నెండు వందల ముప్పై ఆరు మధ్యకాలంలో పరిపాలన చేసేటప్పుడు అతడు రాజధానిని లాహోర్ నుంచి ఢిల్లీకి మార్చాడు. అందుకని అతడు ఖలీఫా చేత గుర్తింపు పొందాడు. ఎందుకో చోటు తెలుసా? భారతదేశంలో ఏ నగరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేసినా అంత పేరు ప్రతిష్టలు ఉండవు. కానీ ఢిల్లీని రాజధానిగా చేసుకొని మధ్యయుగ కాలంలో పరిపాలన చేస్తే ఆ చక్రవర్తిని హీరోగా గుర్తించేవాళ్ళు. అందుకని చూడండి, కుతుబుద్దీన్ ఐబక్ని ఖలీఫా చక్రవర్తిగా గుర్తించలేదు. కానీ ఎవరిని గుర్తించాడంటే, అంటే భారతదేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించిన కుతుబుద్దీన్ ఐబక్, అంటే బానిస వంశాన్ని స్థాపించిన కుతుబుద్దీన్ ఐబక్ని ఖలీఫా గుర్తించలేదు. కానీ ఇల్తుట్మిష్ అనేటటువంటి చక్రవర్తిని గుర్తించాడంటే దానికి కారణం ఏంటంటే అతడు లాహోర్ నుంచి రాజధాని ఢిల్లీకి మార్చాడు. అదేవిధంగా భారతదేశంలో కొంతవరకు ఇస్లాం ప్రభావానికి అతడు అందరినీ లోనయ్యేటట్టు చేశాడు. కాబట్టి ఆ చక్రవర్తి అయినటువంటి, అంటే ఎవరిని, ఇల్తుట్మిష్ అనేటటువంటి చక్రవర్తిని ఖలీఫాగా గుర్తించారని మీరు చదువుతారు. అంటే ఖలీఫా రేపు చాలామంది ఎగ్జామ్లో అసలు ఖలీఫా చేత గుర్తింపు పొందిన ఢిల్లీ సుల్తాన్ అంటే ఇల్తుట్మిష్ అని మీరు చదువుతారు. అసలు ఎందుకు గుర్తించారని ఆలోచనాత్మకంగా మనం ఆ ప్రశ్నను ఆలోచి అంటే దాని గురించి కొద్దిగా అనాలిసిస్ చేస్తే అతడు లాహోర్ నుంచి రాజధాని ఢిల్లీకి మార్చాడు కాబట్టి అతను ఖలీఫా గుర్తింపు పొందాడని గుర్తుంచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఐదు రాజవంశాల్లో ఎక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం ఏదంటాడు అంటే తుగ్లకు రాజవంశం ఎక్కువ కాలం పరిపాలన చేసింది. ఓకేనమ్మా, తుగ్లక్ కాలం పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు సంవత్సరం వరకు ఎక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశంగా తుగ్లక్ వంశాన్ని చెప్పాలి. మరి అతి తక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం ఏంటంటే ఖిల్జీ రాజవంశం. పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై అంటే కేవలం ఒక ముప్పై సంవత్సరాలు మాత్రమే ఈ ఖిల్జీ రాజవంశం వాళ్ళు పరిపాలన చేశారు. అర్థమైందా? ఇప్పుడు మనం ఇక్కడ ప్రతి ఆ టాపిక్కు సంబంధించిన ప్రతిదాన్ని మనం ప్రశ్న రూపంలో ఆలోచిస్తే ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత విత్ ఇన్ మినిట్ అంటే అది ఎక్కువగా టైం తీసుకోకుండా ఎమ్మటే ఆన్సర్ చేయటానికి వీలవుతుంది. రేపు అడుగుతాడు, ఢిల్లీ సుల్తాన్లు ఎక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం ఏది, ఢిల్లీ సుల్తాన్లు తక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం ఏది, లేదా ఎక్కువ మంది చక్రవర్తులు పరిపాలన చేసిన ఈ క్రింది వంశం ఏది అంటాడు. అతి తక్కువ మంది రాజులు పరిపాలన చేసిన రాజవంశం ఏది అంటాడు. అర్థమైనా? ఎక్కువ మంది రాజులు పరిపాలన చేసిన వంశం ఏది, అతి తక్కువ మంది రాజులు పరిపాలన చేసిన వంశం ఏది, ఎక్కువ సంవత్సరాలు పరిపాలన చేసిన రాజవంశం ఏది, అతి తక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం ఏది అంటాడు. అంటే చూడండి, ఎక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం తుగ్లక్ వంశం, తక్కువ కాలం పరిపాలన చేసిన రాజవంశం ఖిల్జీ వంశం. మరి ఎక్కువ మంది చక్రవర్తులు పరిపాలన చేసిన రాజవంశం ఏదంటే బానిస రాజవంశం. బానిస వంశంలో పది మంది చక్రవర్తులు పరిపాలన చేశారు. బానిస వంశంలో పది మంది, ఓకేనమ్మా, పది మంది చక్రవర్తులు అంటే బానిస వంశంలో కుతుబుద్దీన్ ఐబక్ దగ్గర నుంచి కైకూబాదు, కుతుబుద్దీన్ ఐబక్ నుంచి కైకూబాదు వరకు పది మంది చక్రవర్తులు పరిపాలన చేశారు. దీనిలో గొప్పవాడు బాల్బోన్ అనేవాడు గొప్పవాడు, ఓకేనా. అది నెక్స్ట్ చూడండి, అతి తక్కువ మంది పరిపాలన చేసిన రాజవంశం ఏదంటే లోడీ వంశం. ఈ లోడీ వంశంలో కేవలం ముగ్గురు చక్రవర్తులు మాత్రమే పరిపాలన చేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పది మంది చక్రవర్తులు పరిపాలన చేసిన ఎక్కువ రాజు ఎక్కువ ఎక్కువ మంది చక్రవర్తులు పరిపాలన చేసిన వంశం బానిస వంశం. అతి తక్కువ మంది పరిపాలన చేసిన రాజవంశం లోడి, ఇది లోడీ వంశం. బహుళా లోడి అనేవాడు ఈ రాజ్యాన్ని స్థాపించాడు కదా, బహుళా లోడి అనేవాడు, అర్థమైన. అందుకని ఇది కూడా మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. లాస్ట్ చక్రవర్తి ఇబ్రహీం లోడి, గొప్ప చక్రవర్తి సికిందర్ లోడి అని చదువుతాం. ఆగ్రా నగరాన్ని నిర్మించినోడు సికిందర్ లోడి అని మనం ప్రత్యేకంగా చదువుతాం. ఆగ్రాని రాజధానిగా మార్చినవాడు, ఢిల్లీ నుంచి ఆగ్రాకు రాజధాని మార్చినవాడు సికిందర్ లోడి అంటాం. అర్థమైనా? అంటే బహులాల్ లోడి, సికిందర్ లోడి, ఇబ్రహీం లోడి. ఇబ్రహీం లోడి అనేవాడే లాస్ట్ చక్రవర్తి కావటం వల్ల చూడండి, పదిహేను వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నాడు మొఘలు వంశానికి చెందిన బాబర్ ఇబ్రహీం లోడిని ఓడించి భారతదేశంలో మొఘలు వంశాన్ని స్థాపించాడు. అర్థమైంది కదా. ఇది ఇంకోటి చూడండి, ప్రతి రాజవంశాన్ని ఒకడు స్థాపిస్తే ప్రతి రాజవంశంలో గొప్పోడు ఉంటాడు, ప్రతి రాజవంశంలో ఒక చివరోడు ఉంటాడు. రేపు ఎగ్జామ్లో మిమ్మల్ని అడుగుతాడు, ఏ రాజవంశాన్ని ఎవరు స్థాపించారు, ఎవరు గొప్పోడు, ఎవరు చివరివాడు. అర్థమైందా? అట్లా కూడా మీరు ప్రతి దాన్ని కూడా అనాలిసిస్ చేసుకోవాలి. బానిస వంశం చూడండి, కుత్బుద్దీన్ ఐబక్ అనేవాడు రాజ్యాన్ని స్థాపిస్తే లాస్ట్ చక్రవర్తి ఎవరు? కైకుబాదు. గొప్ప చక్రవర్తి ఎవరు అంటే బాల్బన్ అనేవాడు గొప్పవాడు. ఓకేనా. నెక్స్ట్ ఖిల్జీ వంశం చూడండి, ఖిల్జీ వంశాన్ని స్థాపించే జలాలుద్దీన్ ఖిల్జీ అయితే గొప్పవాడెవడు అంటే మహమ్మద్ ఇది అల్లావుద్దీన్ ఖిల్జీ అనేవాడు గొప్పవాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ, అల్లావుద్దీన్ ఖిల్జీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఖిల్జీ వంశంలో గొప్పవాడు, మొత్తం ఢిల్లీ సుల్తానుల్లోనే గొప్పవాడంటే కూడా అల్లావుద్దీన్ ఖిల్జీ పేరు పెట్టాలి. అర్థమైందా? ఖిల్జీ వంశంలో గొప్పవాడన్న అల్లావుద్దీన్ ఖిల్జీయే, మొత్తం ఢిల్లీ సుల్తాన్లలో గొప్పవాడు ఎవరయ్యా అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోవాలి. తుగ్లక్ వంశం చూడండి, ఈ వంశాన్ని స్థాపించింది ఎవరంటే గియాసుద్దీన్ తుగ్లక్ అనేవాడు స్థాపించాడు.
గియాసుద్దీన్ తుగ్లక్. అట్లా ప్రతి రాజవంశంలో ఎవడు గొప్పోడు, ఎవరు ఎవరు స్థాపించారు, ఎవరు గొప్పవాడు, ఎవరు చివరి వాడు అనేటటువంటిది ఆలోచించుకోండి. ఓకేగా. నెక్స్ట్ చూడండి, ఈ రాజవంశాల్లో మొదటి మూడు రాజవంశాలు ఏ జాతికి చెందిన వాళ్ళంటే వీళ్ళు టర్కీ తురుష్క జాతి. రేపు అడుగుతాడు, బానిసలు ఏ జాతికి చెందిన వాళ్ళు, ఖిల్జీలు ఏ జాతికి చెందిన వాళ్ళు, తుగ్లక్ ఏ జాతికి చెందిన వాళ్ళంటే వీళ్ళు టర్కీ తురుష్క జాతికి చెందిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు టర్కీ తురుష్క జాతికి చెందిన వాళ్ళు. మరి సయ్యద్ వాళ్ళు సయ్యద్ వాళ్ళు పర్షియా జాతికి చెందిన వాళ్ళు, లోడీ వాళ్ళు ఆఫ్ఘన్ జాతికి చెందిన వాళ్ళు, ఆఫ్ఘన్ జాతి. ఇలా చెప్పుకుంటూ పోతే ఢిల్లీ సుల్తాన్ల గురించి ఎంతో చెప్పొచ్చు. దాని గురించి మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మనం దీన్ని ప్రత్యేకంగా చెప్పుకుందాం. ఇక్కడ అసలు ఈ టాపిక్ గురించి, ఢిల్లీ సుల్తాన్ల గురించి గత ప్రీవియస్ ఎగ్జామ్స్ పేపర్లలో ఎలా క్వశ్చన్స్ అంటే గత పోటీ పరీక్షల్లో ఎలా క్వశ్చన్స్ అడిగాడనే విషయాన్ని ఒక్కసారి మనం చూసినట్టయితే చూడండి చూడండి ప్రశ్నలు. చక్రవర్తి కిరీటంలోని ప్రతి రత్నం పేదవాడి చెమట నుంచి జాలువారింది లేదా చెమట చుక్కాని పలికిన రచయిత ఎవరు అంటే అమీర్ ఖుస్రు. ఇది ఎన్నో పోటీ పరీక్షల్లో అడిగాడు. చక్రవర్తి అంటే ఢిల్లీ సుల్తాన్ల కాలంలో రాజ్య పరిపాలన అద్భుతం చేసాం, అద్భుతం చేసాం, అద్భుతం చేసాం అని ఢిల్లీ సుల్తాన్లు చెప్తున్నారు. కానీ ఎంతమంది ఎంతమంది పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారో తెలుసా అని చెప్పి చక్రవర్తి కిరీటంలోని ప్రతి రత్నం కూడా పేదవాడి చెమట చుక్కతో పోల్చినటువంటి వ్యక్తి ఎవరంటే అమీర్ ఖుస్రు. అర్థమైందా నాన్న? అది. నెక్స్ట్, సైన్యంలో వంశపారంపర్య పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. ఓకేనా? వంశపారంపర్య విధానం అంటే గతంలో అల్లావుద్దీన్ ఖిల్జీ వాళ్ళ కాలంలో పోటీ పరీక్షల ద్వారా లేకపోతే అప్పుడు ఏదో ఒక ఎగ్జామ్ పెట్టి క్వాలిఫికేషన్ ద్వారా తీసుకునేవాళ్ళు. కానీ ఈయన ఏం చేశాడు, వంశపారంపర్య పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. నెక్స్ట్ చూడండి, వ్యవసాయదారులపై నీటి తీరువా అనేటువంటి ఒక ప్రత్యేకమైన పన్నును అంటే కాలువలు తవ్వించి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తే రైతులు సంతోషంగా ఉంటారు, ఒక సంతే ఒక సంక్షేమ రాజ్యాన్ని క్రియేట్ చేయొచ్చు. మరి కాలువలు తవ్వించటానికి ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చుని రైతుల దగ్గర నుంచి కొంత వసూలు చేయాలని చెప్పి రైతుల మీద మొట్టమొదటిసారిగా నీటి తీరువా అనే పన్నును విధించినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, బెంగాల్ చక్రవర్తి లక్ష్మణ సేనుడితో పోల్చబడినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు అంటాడు అంటే కుతుబుద్దీన్ ఐబక్. ఎందుకంటే లక్ష్మణ సేనుడు దాన ధర్మాలు చేయటంలో చాలా గొప్పవాడంట. అది కుడి చేతితో ఇచ్చిందని ఎడమ చేతికి తెలియకుండా ఇచ్చేవాడంట. అంత గొప్ప చక్రవర్తి లక్ష్మణసేనుడు. అయితే బెంగాలు చక్రవర్తి అయిన లక్ష్మణసేనుడు అంటే సేన వంశానికి చెందిన లక్ష్మణసేనుడితో పోల్చబడినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరయ్యా అంటే కుతుబుద్దీన్ ఐబక్. అందుకని చూడండి, మీరు ఎగ్జామ్ మీరు చదువుతారు, కుతుబుద్దీన్ ఐబక్ని లాక్ బక్ష్ అంటారు. లాక్ బక్ష్ అంటే లక్షలు దానం చేసేవాడిని లాక్ బక్ష్ అంటారు. మనం లాక్ బక్ష్ లాక్ బక్ష్ అని మనం చదువుతంతో పాటు దాని కొద్దిగా ఆలోచనాత్మకంగా చూస్తే లాక్ బక్ష్ అంటే లక్షలు దానం చేసేవాడు. ఎవరితో పోలుస్తారు? లక్ష్మణసేనుడితో పోల్చుతారు. ప్రిన్స్ ఆఫ్ మనియర్స్ అని ఎవరిని పిలుస్తామంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ని పిలుస్తాం. ఎందుకంటే ఎన్నో రకాల కాయిన్స్ని, నాణ్యాలను వేయించాడు. మరి చాలామందికి తెలుసు ఆయన prince of moneyers, prince of moneyers అంటారని పిలుస్తాం తెలుసు. కానీ ఆయన్ని ప్రిన్స్ ఆఫ్ మనియర్స్ అని పిలువబడినటువంటి చరిత్రకారుడు ఎవరయ్యా అంటే ఎడ్వర్డ్ థామస్. ఎడ్వర్డ్ థామస్ అనేటటువంటి చరిత్రకారుడు ఇతన్ని ప్రిన్స్ ఆఫ్ మనియర్స్ అనే పేరుతో పిలిచారు. ఓకేనమ్మా, ఎడ్వర్డ్ థామస్. ఢిల్లీ సుల్తాన్ కాలంలో తప్పనిసరిగా వాస్తుశిల్ప కళలో తామర పువ్వును, ఖచ్చితంగా తామర పువ్వుని తన్ తన్ అంటే చెక్కించినటువంటి, ఆయన కట్టించిన ప్రతి కట్టడంలో తామర పువ్వు ఉండేటట్టు చూసిన చక్రవర్తి ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. ఓకేనా, ఫిరోజ్ షా తుగ్లక్ తామర పువ్వు ఉండేటట్టు చూసేవాడు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇది చూడండి, జతపరచటం చూస్తే భారతదేశంలో పుట్టి ఉంటే నేను చాలా సంతోషించేవాణ్ణి అని ఎవరు పలుకుంటారు? నెక్స్ట్, ఖలీఫాగా తనకు తానే ప్రకటన చేసుకున్న ఢిల్లీ సుల్తాన్ ఎవరు? దివానీ దారుల్ షిఫా అనే వైద్యశాలను ఏర్పాటు చేసిన చక్రవర్తి ఎవరు? దివానీ కోహి అనే వ్యవసాయ శాఖను ఏర్పాటు చేసిన చక్రవర్తి ఎవరు? సిరియా అనే పట్టణాన్ని నిర్మించిన చక్రవర్తి ఎవరు అని చూస్తే ఇక్కడ చూడండి, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఫిరోజ్ షా తుగ్లక్, అమీర్ ఖుస్రు, ముబారక్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి, భారతదేశంలో పుట్టి ఉంటే నేను సంతోషించేవాడిని అన్నది ఎవరయ్యా అంటే అమీర్ ఖుస్రు అనే రచయిత అన్నాడు. నేను భారతదేశ రామచిలుకని, అంటే నేను ఇంత గొప్పగా పాడుతున్నానంటే ఈ దేశంలో పుట్టటం, ఈ దేశంలో ఉండటం వల్లనే, అంటే ఈ భారతదేశంలో ఉండటం వల్లనే నేను ఇలా పాడుతున్నానని చెప్పి అమీర్ ఖుస్రు అన్నాడు. ఇతను ఎనిమిది మంది ఢిల్లీ సుల్తాన్ల దగ్గర ఆస్థాన కవిగా పనిచేశాడు. మన దక్షిణ భారతదేశం, ముఖ్యంగా మన తెలుగు చరిత్ర కూడా అమీర్ ఖుస్రు రచనల ద్వారానే మనకు తెలుస్తుంది కాకతీయ సామ్రాజ్యం గురించి. నెక్స్ట్ చూడండి, ఖలీఫాగా తనకు తాను ప్రకటించుకుంది. అసలు ఖలీఫా ఎవరో నాకు తెలీదు, నాకు నేనే ఖలీఫాగా అని ప్రకటించుకున్నటువంటి చక్రవర్తి ఎవరంటే ముబారక్ ఖిల్జీ. వీళ్ళ నాన్న అల్లావుద్దీన్ ఖిల్జీ అసలు ఖలీఫాని గౌరవించలేదు. ఏ కొడుకైతే అసలు ఖలీఫా ఎవరో తెలియదు, నేనే ఖలీఫా అని ప్రకటించుకున్నాడు ముబారక్ ఖిల్జీ. నెక్స్ట్ చూడండి, దివారుల్ షిఫా. దివారుల్ షిఫా అనే ఒక వైద్యశాల, వైద్యశాలలను పెట్టించిన మొట్టమొదటి గొప్ప చక్రవర్తి ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. ఓకేనా, మనుషులకే హాస్పిటల్ లేని రోజుల్లో పశువులకు కూడా హాస్పిటల్ పెట్టించిన మహానుభావుడు ఫిరోజ్ షా తుగ్లక్. నెక్స్ట్ చూడండి, దివానీ కోహి. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆ రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం ప్రత్యేకమైన ఒక డిపార్ట్మెంట్ అయినటువంటి ఏది దివానీ కోహి అనే డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసిన వాడు ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్.
నెక్స్ట్ సిరి, సిరి అని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో సిరి అనే ఒక పట్టణాన్ని నిర్మించిన చక్రవర్తి ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. ఓకేనమ్మా, చూడండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భారతదేశంలో జన్మించి ఉంటే నేను సంతోషించేవాడిని అన్నది అమీర్ ఖుస్రు, ఖలీఫాగా ప్రకటించుకుంది ముబారక్ ఖిల్జీ. నెక్స్ట్ దివానీ షిఫా, దివారు దారుల్ ఈ షిఫా అనేటటువంటిది ముబారక్, ఇది ప్రత్యేకంగా ఫిరోజ్ షా తుగ్లక్ కట్టించింది. నెక్స్ట్ దివానీ కోహి వ్యవసాయ శాఖ అది. నెక్స్ట్ సిరి అనే పట్టణం. ఇయే కాదు, తుగ్లకాబాద్ నగరాన్ని నిర్మించింది ఎవరు? అదే తర్వాత చూడండి, మనం ప్రత్యేకంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చెప్తాం, భారతదేశంలో జిజియా పన్నుని ప్రవేశపెట్టిన వాడైతే మనం ఎవరంటే మనం ప్రత్యేకంగా మహమ్మద్ బిన్ కాసిం అంటాం. కానీ జిజియా పన్నుని బ్రాహ్మణుల మీద కూడా వేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. అర్థమైన బ్రాహ్మణుల మీద కూడా వేశాడు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఆ కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించింది కుతుబుద్దీన్ ఐబక్ అయితే దాన్ని పూర్తి చేయించింది ఎవరంటే ఇల్తుత్మిష్. పిడుగుపాటు గురైనటువంటి కుతుబ్ మినార్ని బాగు చేయించిన వ్యక్తి ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. అట్టా కుతుబ్ మినార్కి సంబంధించి ముగ్గురు చక్రవర్తుల ప్రమేయం ఉన్నది. ఇట్లా ప్రతి తుగ్లకాబాద్ నగరాన్ని నిర్మించింది ఎవరు? సమాధుల పితామహుడు. సమాధులను నిర్మించిన పితామహుడుగా అంటే ఫస్ట్గా సమాధులను నిర్మించడం ప్రారంభించిన చక్రవర్తి ఎవరంటే ఇల్తుత్మిష్. అందుకని ఆయన సమాధుల పితామహుడు అనే పేరుతో పిలుస్తారు. ఓకేనా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఢిల్లీ సుల్తాన్ల మీద అద్భుతమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి. మళ్ళీ మనం ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఆ లెసన్ గురించి అధ్యయనం చేద్దాం.